నాయకుడు రామ్మోహన్ నాయుడు అనేది మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని రెండు ఓట్లు, ఒకటి పార్లమెంటుకి ఒకటి అసెంబ్లీకి సైకిల్ గుర్తుపై వేసి కూటమిని గెలిపించాలని మీ గ్రామస్తులందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తాను. నా ధ్యేయం అభివృద్ధి ఆటోమేటిక్గా జరుగుతుంది. రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా కుర్చీ ఎక్కినప్పటి నుంచి ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేయడానికే ప్రయత్నం చేసిన విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ రాష్ట్రం విడిపోయినటువంటి రాష్ట్రం. విడిపోయినప్పుడు ఈ రాష్ట్రానికి చాలా నష్టం జరిగిందని చెప్పి మనందరం భావించాం. కానీ విడిపోయినప్పుడు జరిగినటువంటి నష్టం కంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినటువంటి సంగతిని మీ అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఏ ప్రభుత్వమైనా సరే సంక్షేమాన్ని, అభివృద్ధిని సమాంతరంగా ముందుకు తీసుకువెళ్ళాలి. రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చేయాలి. రైతాంగం నిరంతరం సంతోషంగా ఉండే విధంగా రైతులు పండించినటువంటి పంటకి సకాలంలో గిట్టుబాటు ధర ఇచ్చి రైతుకి ఆదుకునే విధంగా ఈ రాష్ట్రంలో సగం ఉన్నటువంటి యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా ఏవైతే బడుగు బలహీన హరిజన గిరిజన వర్గాలున్నాయో వీళ్ళందరికీ ఆర్థిక పరిపుష్టి కలిగించే విధంగా పనిచేసినటువంటి ప్రభుత్వమే నిజమైనటువంటి ప్రభుత్వం. ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరైనా సరే సంతోషంగా ఆనందంగా ఉన్నారని అడిగితే ఐదు కోట్ల మంది కూడా తీవ్రమైనటువంటి బాధ ఆవేదనతో ఈ రాష్ట్రంలో ఉన్న విషయాన్ని మీ అందరూ కూడా గుర్తుపెట్టు.